ఈరోజు వీడియోలో చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఈ చికెన్ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూపించబోతున్నాను. ఈ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక కేజీ chicken తీసుకొని ఈ చికెన్ని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ వాష్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నానండి. ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. కొంచెం పుల్లటి పెరుగును వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, ఉప్పు, కారం అంతా చికెన్కి పట్టే విధంగా చేత్తోనే బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు నూరుకొని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా chicken మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఈ చికెన్ని డీప్ ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టుకోవాలండి. మీకు అంత టైం లేదనుకుంటే కనీసం ఒక థర్టీ మినిట్స్ అయినా పెట్టుకోండి. నేనైతే ఈ చికెన్ని టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఈలోపు ఇందులోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక పెద్ద సైజు కొబ్బరి ముక్కను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఈ కొబ్బరి ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకుని సగానికి తుంచుకొని వేసుకోవాలి. హోల్ బిర్యానీ దినుసులు వేసుకోవాలి. దాల్చిన చెక్క, యాలకులు, లవంగాయలు, జాపత్రి, స్పూన్ మిరియాలు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని ఇవి మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మసాలాలు వేసేటప్పుడు కొంచెం కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. మరీ ఎక్కువ వేసుకుంటే chicken fry అనేది స్పైసీగా ఉంటుంది. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత గసగసాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తని పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న పౌడర్ని మిక్సీ జార్ మూత పెట్టుకొని స్మెల్ అది పోకుండా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చిని బోరగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో కొత్తిమీర, పుదీనా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి స్మెల్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ మసాలా పొడిని కూడా వేసుకొని ఆయిల్లో ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో మసాలా పొడిని కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ని బయటికి తీసి ఈ ప్యాన్లోకి వేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో chicken పెట్టుకోవడం వల్ల మనం చికెన్కి పట్టించిన మసాలా మొత్తం చికెన్కి బాగా పట్టి chicken fry చాలా బాగుంటుందండి. ఇలా మసాలా మొత్తం చికెన్లో కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఈ వాటర్ మొత్తం ఇమికిపోయేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇందులోకి ఈ వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఈ చికెన్లో వచ్చే వాటర్నే కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. నాకు ఈ చికెన్లో వాటర్ మొత్తం ఇమికిపోయి ఇది ఫ్రై అవటానికి thirty to forty minutes time పట్టిందండి. ఇలా chicken ముక్క చూసారా, డ్రైగా అయిపోయేంత వరకు కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. మనం కంటిన్యూస్గా కలపకుండా కొంచెం గ్యాప్ ఇచ్చైనా కలుపుకోవచ్చు. ఇలా chicken fry అయిన తర్వాత ఫైనల్గా ఇందులోకి ఒక స్పూను చికెన్ మసాలా వేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రైలో సాల్ట్ సరిపోలేదండి, అందుకోసం నేను ఇంకొక స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు టేస్ట్ చూసి వేసుకోండి. ఈ మసాలా ఈ సాల్ట్ అంతా చికెన్లో కలిసే విధంగా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకొని ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని వేడి వేడి రైస్లోకైనా చపాతీలోకైనా బిర్యానీలోకైనా ఎందులో తిన్నా కానీ ఈ chicken fry చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా, అలా ట్రై చేస్తే మాత్రం ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. chicken కూడా మనం ఫ్రై చేసినా కానీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. కేజీన్నర చికెన్తో సూపర్ టేస్టీగా చిక్కటి గ్రేవీతో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. రైస్, చపాతీ, పుల్కా ఎందులోకైనా కానీ బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ చికెన్ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా కేజీన్నర chicken తీసుకొని ఈ చికెన్ని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల chicken స్మెల్ అది రాకుండా ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న చికెన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి చిన్న దాల్చిన చెక్క ముక్క, మూడు యాలకులు, నాలుగైదు లవంగాయలు, ఒక ఏడెనిమిది మిరియాలు, కొన్ని జీడిపప్పు కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నింటినీ దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి రెండించుల దాకా అల్లాన్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని వెల్లిపాయల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు పెద్ద సైజు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇవంతా సాఫ్ట్గా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇవేమీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, మగ్గితే సరిపోతుంది. ఇలా ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అన్నీ వేసి మనం గ్రేవీని ప్రిపేర్ చేసుకోవటం వల్ల చికెన్లో చిక్కటి గ్రేవీగా బాగుంటుందండి. ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా గసగసాలు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ వేడికి గసగసాలు చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని తగిన వాటర్ని యాడ్ చేసుకొని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకుని సగానికి తుంచుకొని వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిరపకాయలు, ఒక అర స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు మొత్తం చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం బ్లెండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ దాకా ఉప్పు, ఒక స్పూన్ దాకా కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది మొత్తం కుక్ అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది ఆయిల్లో చక్కగా ఫ్రై అయితేనే chicken టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ మొత్తం పైకి తేలినప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ఇందులోకి శుభ్రంగా క్లీన్ చేసుకున్న chicken వేసుకోవాలి. ఈ చికెను మసాలా అంతా కలిసే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి నీళ్ళేమీ వేయకుండా ఈ చికెన్లో వచ్చే వాటర్తోనే chicken మొత్తం చక్కగా ఉడికిపోవాలండి. ఈ chicken మొత్తం పూర్తిగా ఉడకడానికి ఒక ఫార్టీ మినిట్స్ వరకు టైం పట్టిద్దండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ chicken మొత్తం పూర్తిగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. chicken ముక్క ఉడికిందో లేదో తెలియడం కోసం chicken ముక్కని పట్టుకుంటే కనుక మెత్తగా అయిపోవాలండి. అప్పుడు chicken అనేది మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు ఇందులోకి ఇంకొక స్పూన్ దాకా సాల్ట్ని వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ధనియాల పౌడరు, ఒక స్పూన్ దాకా చికెన్ మసాలా వేసుకోవాలండి. ఇది మొత్తం ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని ఇంకొక రెండు నిమిషాలు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మనం chicken curry స్పైసీగా తినాలి అనుకుంటే కనుక రెండు స్పూనుల దాకా చికెన్ మసాలా వేసుకోవచ్చండి. నేనైతే ఒక స్పూనే వేసుకున్నాను. రెండు నిమిషాల తర్వాత chicken మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇలా లాస్ట్లో నిమ్మరసాన్ని వేసుకోవటం వల్ల chicken టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, చిక్కటి గ్రేవీతో చాలా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లోకైనా, పుల్కాలోకైనా, చపాతీలోకైనా ఇలా ఎందులో తిన్నా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ ప్రాసెస్తో ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.